హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల పన్నెండున మాఘ పౌర్ణమి. ఈ మాఘ పౌర్ణమి రోజు మీరు ఏ సమయంలోనైనా సరే కుక్క కనిపిస్తే ఇలా చెయ్యండి చాలు, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మాఘ పౌర్ణమి రోజు కుక్క కనిపించగానే ఇలా చేస్తే మీకు ఉన్న అన్ని శుభాలే కలుగుతాయి. మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. పౌర్ణమి తిథి చాలా శక్తివంతమైన తిథి. ఈ శక్తివంతమైన రోజు కుక్క కనిపిస్తే ఒక పని చేయండి, మీ జీవితం మారిపోతుంది. అమృత అపమృత్యు దోషాలన్నీ తొలగిపోయి ఇక మీకు వద్దన్న డబ్బు వస్తుంది. పరమ పవిత్రమైన మరియు శక్తివంతమైన పౌర్ణమి రోజు కుక్క కనిపించగానే ఈ పని చేయండి, మీ జాతకం జాతకం మారిపోతుంది.
మీ
ఎందుకంటే ఈ పౌర్ణమి సామాన్యమైన పౌర్ణమి కాదు. ఈ పౌర్ణమి చాలా విశిష్టత ఉంది. అన్ని పౌర్ణముల కంటే ఈ పౌర్ణమి ఎంతో ప్రాధాన్యత ఉంది. పురాణాల ప్రకారం మాఘమాసంలో దేవతలు తమ సర్వశక్తుల తేజస్సును గంగా జలాల్లో పంచుతారు. అందుకే మాఘ పౌర్ణమి స్నానానికి ఎంతో గొప్ప అని భావిస్తూ ఉంటారు. ఈ మాసంలో ఈ నివాస ప్రాంతానికి సమీపంలో ఉండే చెరువులు, నదులు, కొలవులు ఇలా బావి దగ్గర స్నానం చేయాలి. ఇలా చేయటం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. బ్రాహ్మణుల ప్రకారం శ్రీ మహావిష్ణువు నాగపౌర్ణిమ రోజు గంగా జలంలో ఉంటాడు. అందుకే ఈ రోజున గంగా నదిలో స్నానం చేసిన లేదా ఏదైనా పవిత్ర నదిలో స్నానం చేసిన వైకుంఠ లోకానికి స్వర్గంగా అవుతారని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ మాఘ పౌర్ణమి రోజు ముఖ్యంగా చేయవలసిన మూడు పనులు ఉన్నాయి. అవి ఏమిటి తెలుసుకుందాం. మొదటిది తల స్నానం ఆచరించాలి. రెండవది శ్రీమన్నారాయణ గంగను స్మరిస్తూ తపస్సు విడిచి ఉండాలి. మూడవది నువ్వులను, రేగి పండ్లను అన్నదానం వంటివి చేయటం వల్ల పుణ్య ఫలితం కలుగుతుంది. ఈరోజు చేసే అటువంటి జప తపాలు కోటి రెట్ల ఫలితాన్ని లభిస్తాయి. మాఘ పౌర్ణమి రోజు ఆచరించేటువంటి సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ మూడు పనులు రేపు మాఘ పౌర్ణమి రోజు ఆచరించిన వారికి సకల శుభాలు కలుగుతాయి. మాఘ పౌర్ణమి రోజు చేసే స్నానానికి చాలా శక్తి ఉంటుంది. ఇంటిలోనే వేడి నీళ్ళలో స్నానం చేసిన ఆరు సంవత్సరాలు శుభ పరిశుభ్ర స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. బావిలో నీటితో స్నానం చేస్తే పన్నెండు సంవత్సరాల పుణ్య ఫలితం లభిస్తుంది. వెలుగులో స్నానం చేస్తే ఇరవై నాలుగు సంవత్సరాల పుణ్యస్థానం లభిస్తుంది. సాధారణంగా నదిలో స్నానం చేస్తే తొంభై ఆరు సంవత్సరాల పుణ్యస్థాన ఫలితం లభిస్తుంది. పుణ్య నదిలో జలాలలో స్నానం చేస్తే తొంభై వేల అరవై సంవత్సరాల పుణ్యఫలం లభిస్తుంది. గంగాశ్రమంలో స్నానం చేస్తే ముప్పై ఆరు వేల నాలుగు వందల సంవత్సరాల పుణ్య స్థాన ఫలితం లభిస్తుంది. మాఘ పౌర్ణమి మాఘ అని పిలుస్తూ ఉంటారు. ఇది మన జీవితానికి శాంతి తేజస్సును తెలియజేస్తుంది. ఈరోజు దానాలు ధర్మ సాధారణ చాలా ప్రయోజనకరమైనవిగా ఉంటాయని చెప్పుకుంటూ ఉంటారు. శాంతి అనుకూలత శక్తి పొందాలి అని ఇది ఒక అద్భుతమైన సమయం. ఇక ఈ అద్భుతమైన మరియు శక్తివంతమైన పౌర్ణమి రోజు కుక్క కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు కుక్క యమధర్మరాజుతో మనుషుల గురించి చెప్పిన నాలుగు చెడు విషయాలను తెలుసుకుందాం. ఈ విషయాలు తెలుసుకోవడం వల్ల మనలో జ్ఞానం వృద్ధి చెందుతుంది. ఒక నగరంలో ఒక ధనవంతుడు నివసిస్తూ ఉండేవాడు. అతనికి ఒక కుక్క ఉండేది. అతను కుక్క చాలా విశ్వాసంతో ఉండేది. ఆ సేటు చాలా పిసినారి, కానీ గొప్ప విష్ణు భక్తుడు. అతనికి భక్తిని మెచ్చి అతనికి విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ఈ శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై నీకు ఏం కావాలో కోరుకోమని అడగగా ఆ ధనవంతుడు ఒక తెల్ల పేపర్ని తెరిచి దానిపైన శ్రీ మహావిష్ణువు సంతకం పెట్టమని అడిగాడు. ఎందుకు అని శ్రీ మహావిష్ణువు వెంటనే ఆ రో ఆ భగవంతుడు అన్నాడు, ఎందుకంటే ఈ ఎవరు నమ్మడం లేదు, నేను దేవుణ్ణి చూపించితేనే భగవంతుడు ఉన్నాడు అని నమ్ముతూ ఉన్నారు అని చెప్పాడు. శ్రీ మహావిష్ణువు సరే అని సంతకం పెడతాడు. అలా పెట్టి కొన్న కాగితాన్ని తన జేబులో ఆ సంతకాన్ని పెట్టుకొని అర్ధరాత్రి అయినా సరే జేబులో పెట్టుకొని ఉంటూ ఉంటాడు. ఆ కాగితాన్ని తన జేబులోనే ఉంచుకుంటూ ఉండేవాడు. కొన్ని రోజుల తర్వాత ఆ ధనవంతుని యొక్క కుక్క చనిపోయింది. ఆ కుక్క చనిపోవడం వల్ల ఆ ధనవంతుడికి చాలా బాధ కలిగింది. చనిపోయిన కుక్క యమలోకం చేరింది. అక్కడ యమధర్మరాజు కుక్క యొక్క పాపాలు పుణ్యాల యొక్క లెక్కను చూశాడు. అప్పుడు యమధర్మరాజుకు అర్థమైంది, కుక్క భూలోకంలో తన ప్రతి పనిని కూడా చాలా బాధ్యతగా చేసింది అని. అప్పుడు ఏ జీవిని కూడా హింసించలేదు, బాధ పెట్టలేదు అని తెలిసింది. ఆ చిన్న చిన్న జంతువులను కూడా, పక్షులను కూడా ఎప్పుడూ కూడా హత్య చేయలేదు అని, తనను యజమాని యొక్క ప్రతి పనిని కూడా చాలా బాధ్యతగా చేసింది అని. అప్పుడు యమధర్మరాజుకు కుక్కతో ఇలా అంటాడు, నీ దినం పాపాలు అంతా కూడా నశించిపోయాయి అని చెప్పాడు. నువ్వు ఎక్కడికి వెళ్తావు, వెళ్ళాలి అని అనుకుంటున్నావు, నీ వల్ల నేను చాలా ప్రసన్నురాలు అయ్యాను అని చెప్పి నువ్వు ఎక్కడికి కావాలి అంటే నిన్ను అక్కడికి నేను పంపుతాను అని చెప్పాడు యమధర్మరాజు. అప్పుడు ఒక కుక్క అడిగింది. అప్పుడు సరే అని నేను మనుషుల బందీలో మాత్రం ఉండను అని చెప్పింది. నేను మనుషుల బందీలో ఉండాలి అని అనుకోవడం లేదు, అలాగే నేను మనిషిగా కూడా పుట్టాలి అని అనుకోవడం లేదు అని చెప్పింది. అప్పుడు యమధర్మరాజు ఇలా అంటాడు, నీవు మనుషులపైన ఎందుకు అంత కోపంగా ఉన్నావు? మనిషి జన్మలో ఎంత పుణ్యం చేసుకుంటారో కానీ లభించదు. నేను ఎంతమందిని చూసిన వారు అందరూ కూడా భూలోకానికి వెళ్ళి మనుషులలాగే పుట్టాలి అని కోరుకుంటారు. కానీ మనిషి గురించి తెలియదు. ఒక్కసారి మనిషి పుడితే అప్పుడు నీకు అర్థమవుతుంది మనిషి జన్మ ఎంత గొప్పదో అని. అప్పుడు కూడా కుక్క అలా ఉంటుంది.
తెలుపుతుంది. మనిషి జన్మ ఎంత గొప్పదో దానితో పాటు మనుషులు చాలా తెలివైన వారు, చాలా స్వార్థపరులని కూడా తెలియజేస్తుంది. సాధారణంగా అన్ని అనుకున్నప్పుడు ఎంత పెద్ద తప్పు అయినా సరే చేయడానికి సిద్ధపడుతూ ఉన్నారు. ఏ సంతోషం కూడా వాళ్లకు కుదురుగా కూర్చొనియదు. ఈర్ష్య, పగ అనేవి పగలు రాత్రి వాటిని దాహత పెడుతూ ఉంటాయి. కారణాల చేత వారు ఎప్పుడు కూడా దుఃఖంలోనే ఉంటారు. ఇతరుల దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటారు. మరుసటి జంతువులను మచ్చిక చేసుకొని వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. మనుషులు భగవంతుణ్ణి కూడా మోసం చేస్తూ ఉన్నారు అని చెప్పింది. అప్పుడు యమధర్మరాజు అది ఎలాగా అని అడుగుతాడు. మనుషులు మందిరానికి వెళ్ళినప్పుడు చేస్తారు. భగవంతుడు నాకు ఈ పని జరిగితే నీకు ఇంత ధనాన్ని ఇస్తాను అని చెప్తారు. బాగా పెద్ద పనులు దానాలు చేస్తాము అని చెప్తూ ఉంటారు. పేదవాళ్ళు అవి ఇస్తాము, ఇవి ఇస్తాము అని చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా వారి పని అయిపోవడం కోసం మాత్రమే చెప్తూ ఉంటారు. ఆ పని పూర్తయిపోయిన తర్వాత దానాలు పుణ్యాలు అన్నీ కూడా మర్చిపోయి ఉంటారు. ఇంకా జీవితంలో ఎదగాలి అనే ఆలోచనతో వీటన్నిటిని కూడా మర్చిపోతూ ఉంటారు. ఎదుటివాడు ఎదుగుతూ ఉంటే వాడిని కిందికి లాగాలని చూస్తూ ఉంటారు. ఎదుటివాడి వారి పైకి రావాలే మాత్రం ఆలోచించరు. వాళ్ళు సుఖంగా తినరు, ఎదుటివారిని కూడా సుఖంగా తిననివ్వరు. వాళ్ళతో ఏ పని అయిపోవడం కోసం ఎదురు చూస్తూ ఉంటారు, మోసం చేస్తూ ఉంటారు. వారి మూర్ఖత్వంతో భగవంతుణ్ణి కూడా మోసం చేస్తూ ఉన్నారు. మళ్ళీ అలా అంటాడు, భగ ఇదంతా భగవంతుడికే కదా, భగవంతుడికి నేనేమి ఇవ్వగలను అని ఆ మాటలు విని మా వదిలేస్తూ ఉంటారు. వారి ఈ చెడ్డ కర్మలు లెక్కపెట్టి లెక్కపెట్టి నాకు నశించి వచ్చింది. వారు చేసే చెడ్డ కర్మలు సమస్తం ఆటంకాలే లేదు. తెలివితేటల ముందు మనం చూడడానికి కూడా ఏమీ లేదు. కుక్క చెప్పింది, అంత చిన్న తర్వాత అంటున్నావు, మనుషులు అంత తెలివైన వాళ్ళ కావచ్చు, కానీ వారు దేవతల కంటే తెలివైన వాళ్ళు కాదు అని అంటాడు. మరణించిన తర్వాత నా దగ్గరకే వచ్చి జీవనం గురించి తమ బాధల గురించి చెప్తూ ఉంటారు. కానీ అవి అన్నీ కూడా నీ బందిలోనే పనిచేస్తూ ఉంటాయి. అప్పుడు కుక్క అంటుంది, యమధర్మరాజా, ఇప్పుడు మీ దగ్గర మరణించిన మనుషులు మాత్రమే వస్తారు, కానీ మీరు జీవించి ఉన్న మనుషులతో ఉండలేరు. ఒకవేళ మీరు జీవించి ఉన్న మనుషులతో ఉన్నట్లయితే అప్పుడు మీకే అర్థమవుతుంది మనుషులు ఎంత మోసపూర్వకంగా ఉన్నారు అనేది. అప్పుడు మీకు యమధర్మరాజు మనుషులలో ఈ కుక్క మనుషుల గురించి చాలా ఎక్కువగా చేస్తుంది, ఈ కుక్కను నేను ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి, మనుషుల కంటే నేనే తెలివైన వాడిని అని నిరూపించుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. మనిషిగా తెలివితేటలు నా యందు ఏమాత్రం పని చెయ్యవు. ఈ కుక్క తెలివికి రావాలి. వెంటనే రాజు యమదూతను పిలిచి ఈ కుక్క యొక్క యజమానిని బతికుండగానే ఇక్కడికి తీసుకురమ్మని చెప్తాడు. అప్పుడు యమధర్మరాజు కుక్కతో ఇలా చెప్తాడు, మీ యజమాని కన్నా నేనే తెలివితేటలు ఉన్న గలవాడిని అని నిరూపిస్తే నువ్వు మాత్రం జన్మ జన్మలు నరకంలోనే పడి ఉంటావు. అయితే కుక్కకు మాత్రం చాలా విశ్వాసం ఉంది. ఎలాంటి జీవితాన్నైనా మనుషుల స్వార్థం కూడా నరకంగా మారుస్తారు. వాళ్ళ తెలివితేటలు యందు యమధర్మరాజు యొక్క తెలివితేటలు ఎందుకు సరితూగవని అంటుంది. యమధర్మరాజు కుక్కతో చెప్పిన పెట్టిన షరతుకు కుక్క ఒప్పుకుంటుంది. యమదూతలు కుక్క ఉండగానే యమలోకానికి తీసుకురావడానికి వెళ్ళారు. అక్కడ మంచంపై పడుకున్న కుక్క యజమానిని మంచంతో సహా యమలోకానికి తీసుకువస్తున్నారు. అయితే మార్గం మధ్యలో కుక్క యజమానికి మెలకువ వస్తుంది. అప్పుడు ధనవంతుడు అడుగుతాడు, మీరు ఎవరు, నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని అడగగా అప్పుడు ఆ యమదూతలు ధనవంతుడికి జరిగిన విషయం మొత్తం కూడా చెప్పారు. అయితే మిమ్మల్ని బతికి ఉండగానే యమలోకానికి తీసుకువస్తున్నట్లు యమధర్మరాజు మీరు మోసం చేస్తున్నారని కుక్క చెప్పింది అని అని పరీక్షేందుకు యమధర్మరాజు మిమ్మల్ని బతికి ఉండగానే పైలోకానికి తీసుకురమ్మని చెప్పాడు. అప్పుడు ఆ ధర్మరాజుకి ఒక మొత్తం అర్థమయ్యింది. అప్పుడు ఆ ధనవంతుడు తన వద్ద ఉన్న శ్రీ మహావిష్ణువు సంతకం చేసిన కాగితాన్ని బయటకు తీశాడు. ఆ కాగితంలో ఏదో రాసి ఆ కాగితాన్ని జేబులో పెట్టుకున్నాడు. యమదూత ఆ ధనవంతుడిని తీసుకొని ఆ ధనవంతుడిని చూసి యమధర్మరాజు నవ్వుతూ ఉన్నాడు. నీ నీచ మానవుడు, నువ్వేమి చేయగలవు అని ధనవంతుడిని నేరుగా యమధర్మరాజు దగ్గరకు వెళ్ళాడు. అది యమధర్మరాజు ఇచ్చిన శని పూర్తిగా చదివి వెంటనే తన సింహాసనం నుంచి లేచి పిలిచి ధనవంతుడిని కూర్చోపెట్టి దగ్గర చేరాడు. మరియు ధనవంతుణ్ణి తన సింహాసనం పైన కూర్చోబెట్టగా స్వయంగా యమధర్మరాజు ధనవంతుణ్ణి తీసుకొని వెళ్ళి యమధర్మరాజు సింహాసనం పైన కూర్చోబెట్టి చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. మామూలుగా సాధారణంగా మానవుడు యమధర్మరాజు గారి సింహాసనం పైన కూర్చోడు. ధనవంతుడు అయి ఉండి సింహాసనం పైన కూర్చోగానే అక్కడ ఉన్న వారందరూ కూడా అన్నింటినీ కూడా మార్చి చూశారు. యమధర్మరాజును కాపలాగా పెట్టాడు. ధనవంతుడు అనుకున్నాడు, ఎప్పుడైనా సరే మరణించినట్లయితే నేను ఇక్కడికే రావాలి కదా, అందుకనే ఇక్కడ నరకంలో ఉన్న వారందరినీ కూడా స్వర్గానికి పంపించేసి అదే ఎలా జారీ చేస్తావు, అది అంతా కూడా దేవతలందరూ ఉంటారు కదా అని చెప్తారు. కానీ మేము ఏమి చేయలేము, ఆదేశం ఇచ్చింది యమధర్మరాజు కాబట్టి ఏమి చెయ్యలేక ఊరుకున్నారు. వెళ్ళి మళ్ళీ స్వర్గలోకంలో మనుషుల సంఖ్య ఎక్కువగా అయ్యింది. అప్పుడు దేవతలందరూ అక్కడ ఉన్న వారందరి సేవలు చేయడం పెద్ద కష్టంగా అయిపోయింది. అప్పుడు అక్కడ ఉన్న కుక్క అంతా గమనిస్తూనే ఉంది. తన యజమాని దగ్గరికి వెళ్ళి మీరు ఏం చేశారు అని అడుగుతుంది. కావాలి అంటే నా జీవితం మొత్తం మీ దగ్గర పని చేస్తాను అని అంటుంది. కానీ మీరు ఎలా రాజు అయ్యారో నాకు అర్థం కావడం లేదు, చెప్పండి అని అడుగుతుంది. అప్పుడు ధనవంతుడు కుక్క చెవిలో మెల్లగా చెప్తాడు, నేను జీవించి ఉండగానే యమదూతలు నన్ను తీసుకువస్తున్నారు కదా, అప్పుడు నా దగ్గర ఉన్న భగవంతుడికి సంకేతం వచ్చింది. ఇప్పుడు తెల్ల కాగితం ఇలా రాశాను, అప్పుడు నువ్వు బతికి ఉన్న మనిషి రూపంలో యమునికి పిలుస్తున్నావు అని అడగగా సింహాసనాన్ని నువ్వు అలాగే అతనికి రాజుగా ఇయ్యు, ఇది ఆజ్ఞ అని శ్రీ మహావిష్ణువు సంతకం చేసిన కాగితంని చూపించాను అని యమధర్మరాజు అనుకున్నాడు. అది ఇప్పుడు వచ్చిన కాగితం కాదు, ఎప్పుడో దానిపైన శ్రీ మహావిష్ణువు సంతకం చేసిన కాగితం పైన ఉంది. ఇప్పుడు కుక్క చాలా సంతోషించింది. మనుషుల తెలివి ఎక్కువగా ఎక్కడ ఉన్నా చాలా చురుగ్గా వేగంగా పనిచేస్తుంది. తమ లోకంలో జరిగింది చూడగానే దేవీ దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళారు. ఆయనకు యమలోకంలో జరిగే విషయాన్ని కూడా పూర్తిగా చెప్పారు. స్వయంగా శ్రీ మహావిష్ణువు యమలోకానికి వచ్చాడు. అక్కడ యమలోకం దగ్గర అసలైన యమధర్మరాజు కాపలాగా ఉన్నాడు. అప్పుడు యమధర్మరాజు శ్రీ మహావిష్ణువుతో అంటున్నాడు, స్వామి, మీ లీల చాలా చిత్ర విచిత్రమైనది. భూలోకంలో ఉన్న సాధారణ మానవుడిని నీకి రాజుగారి చేశాను అని అడిగాడు. శ్రీ మహావిష్ణువు అంటున్నాడు, అది నేను చేసిన పని కాదు, మనిషి యొక్క తెలివితేటలు పని చేసింది. పని బ్రతికి ఉన్న మనుషులను ఎవరిని కూడా తీసుకురావద్దని ఉద్దేశంతోనే చనిపోయిన తర్వాత వాళ్ళని యమలోకానికే తీసుకురమ్మని నీకు చెప్పాలని, కానీ నువ్వు బ్రతికి ఉన్న మనుషులను యమలోకానికి తీసుకురావడం వల్ల ఇటువంటి అనర్థం జరిగింది అని చెప్పింది. శ్రీ మహావిష్ణువు ఆ ధనవంతుడి వద్దకు వెళ్ళి శ్రీ మహావిష్ణువుని చూడగానే ఆ ధనవంతుడు సింహాసనం మీద నుంచి లేచి వచ్చి, ప్రభువు నన్ను క్షమించండి, నేను యమధర్మరాజుకు బ్రతికి ఉన్న మనిషి యొక్క బుద్ధిని చూపించాను, నాకు మీ దర్శన భాగ్యం కలిగింది, నా జన్మ ధన్యమైంది, నన్ను విడిచిపెట్టమని కూడా మోక్షం లేదు అని చెప్పి ధనవంతుడు భూలోకానికి వెళ్ళిపోయాడు. శ్రీ మహావిష్ణువు వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ధర్మరాజు మళ్ళీ సింహాసనాన్ని అధిష్ఠించాడు. అప్పుడు కుక్క ధర్మరాజుతో అంటుంది, చూసారా మహారాజా, మనుషులు ఎంత మోసపూరితంగా వ్యవహరిస్తారో మీ కళ్ళు తెరుచుకున్నాయా చూశారు కదా. అందువలన నేను మనిషిగా పుట్టాలి అని కోరుకోవడం లేదు. మనుషులు ఎవరైతే స్వార్థంగా మారుతూ ఉన్నారో వాళ్ళు చేసే పాపాలు దోషాలు తప్పవు. వాళ్ళు చేసుకోవడం లేదు, వాళ్ళ హత్యలతో ధర్మాన్ని మర్చిపోతూ ఉన్నారు. తెలియజేయాలని మనుషులు చేస్తున్నారు. ఎప్పటి వరకు అయితే వారు ధర్మాన్ని పాటిస్తారో వారి జీవితం ప్రసన్నమవుతుందని వారు గోరల వారి పడతారు అని కుక్క ధర్మరాజుతో చెప్పింది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే పౌర్ణమి రోజు లక్ష్మీనారాయణను నిష్టగా పూజించాలి. ఆ తర్వాత మీ ఇంట్లో లేదా మీ ఇంటి బయట ఉన్న కుక్కలకు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఆహారాన్ని పెట్టండి. మీరు ఈరోజు వండిన అన్నం ఉంటుంది కదా, అందులో నువ్వుల పొడిని మరియు పెరుగును వేసి కలపండి. ఆ మూడు పదార్థాలు లేదా ఐదు ముద్దలుగా వేసి ఆ ప్లేట్లో పెట్టండి. విస్తరాకులోనైనా కూడా పెట్టవచ్చు. ఆ ముద్దలను పెట్టి ఇప్పుడు ఆ ప్లేట్ను పట్టుకొని వెళ్ళి మీ ఇంటి బయటలో వీధుల్లో ఉండే కుక్కలను పిలవండి. అవి వచ్చాక వాటికి ఆహారం పెట్టి, ఇలా ఆహారం పెట్టిన తర్వాత కుక్కకు నమస్కారం చేసుకొని మీ మీ సమస్యలను చెప్పుకోండి. మీకు కుటుంబ సమస్యలు ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా చెప్పుకోండి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా మీకు ఉన్న అన్ని సమస్యలు అంటే చెప్పుకోండి. మీరు ఒకవేళ శత్రు బాధలు ఉంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వారి పేరు చెప్పుకొని వాటితో మీకు ఉన్న సమస్యలు చెప్పుకోండి. ఇలా చెప్పుకోవడం వల్ల చెప్పుకొని ఇంట్లో ఉన్న ఆహారం తెచ్చి పెడితే కుక్క కూడా పెడుతుంది. కానీ బయట వీధుల్లో తిరిగే కుక్కకి ఆహారం పెడితే చాలా మంచి జరుగుతుంది. వీధి కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల మీకు ఉన్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు మీకు తెలియచేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని వేద పండితులు చెప్తూ ఉన్నారు. కుక్కకు పౌర్ణమి రోజు ఆహారం పెడితే మీకు అంతా మంచి జరుగుతుంది. మీరు కోరుకున్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు కుక్క కనిపిస్తే దీనిని తినిపించి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఆహారం పెట్టి మీకు ఉన్న సమస్యలు అన్నీ తొలగించుకొని ఆనందంగా సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.